Welcome to my channel AgriTech Pradeep. వరి నాట్లు వేసిన తర్వాత మనం మొదటి పిచికారీ ఎప్పుడు చేసుకోవాలి, ఎలాంటి మందులను స్ప్రే చేసుకోవడం ద్వారా మనం మొగి పురుగు లేదా కాండం తొలుచు పురుగును అరికట్టవచ్చు, మరియు అంతేకాకుండా చలి తీవ్రత అధికంగా ఉండడం వల్ల వరి పైరులో ఎదుగుదల లేదు కాబట్టి ఎలాంటి మందులను పిచికారీ చేయడం వల్ల మనం వరిలో ఎదుగుదల మరియు అధిక పిలకల్ని పొందవచ్చు ఈ వీడియోలో చూద్దాం. మొదటగా మనం మొగి పురుగు లేదా కాండం తొలుచు పురుగు నివారణ గురించి చూసుకుంటే క్లోరిపైరిపస్ను మనం ఎకరానికి 400 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్లోరిపైరిపస్ అనేది ఒక కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్. దీన్ని స్ప్రే చేయడం ద్వారా మనం వరిలో వచ్చే మొగి పురుగు లేదా కాండం తొలుచు పురుగులను నివారించవచ్చు. మనకు ఈ టెక్నికల్ ఫార్ములా కలిగిన కంపెనీలు చాలా వరకు ఉన్నవి. అందులో కొన్ని చూస్తే లేతాల్ సూపర్ 505, టాటా వారి కొరండా, ఇలాంటి కంపెనీలు చాలా వరకు ఉన్నవి. ఈ ఫార్ములా అనేది మొగి పురుగు ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే పనికొస్తుంది. ఒకవేళ మొగి పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉన్నప్పుడు కాప్టా హైడ్రోక్లోరైడ్ 50% SP కలిగిన కెల్డాన్ 50ని మనం స్ప్రే చేసుకోవడం మంచిది. దీని డోస్ చూసుకుంటే మనకు ఒక ఎకరానికి 400 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఒక కేజీ కెల్డాన్ 50 SP ధర మనకు మార్కెట్లో 1600 రూపాయల వరకు కలదు. అదే క్లోరిపైరిపస్ టెక్నికల్ నేమ్ కలిగినటువంటి కంపెనీలను చూసుకుంటే వాటి ధర మనకు ఒక లీటర్కు దాదాపుగా ఒక 800 నుంచి 1000 రూపాయల వరకు కలదు. మనం ఒక లీటర్ క్లోరిపైరిపస్ను మనం ఒక 2.5 నుంచి 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. మొగి వృద్ధిని బట్టి దాన్ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అధికంగా ఉన్నప్పుడు మాత్రం మనం కెల్డాన్ 50 SPని స్ప్రే చేసుకోవడం మంచిది. కెల్డాన్ 50 SPయే కాకుండా మనకు వేరే కంపెనీ చూసుకుంటే బేయర్ కంపెనీ వారి జంప్, దీనిలో ఉన్న టెక్నికల్ ఫార్ములా చూస్తే ఫిప్రోనిల్ 80% ఉంటుంది. ఇది ఒక కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్. దీన్ని ఎకరానికి 40 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని ధర మార్కెట్లో 600 రూపాయల వరకు కలదు. ఒకవేళ మనం పొలంలో నీటి మీద చిన్న దోమను గమనించినట్లయితే పోలీస్ ఇన్సెక్టిసైడ్ వాడడం బెస్ట్. ఇది గరుడ కంపెనీ వారిది. దీనిలో ఫిప్రోనిల్ 40% మరియు ఇమిడాక్లోప్రైడ్ అనే టెక్నికల్ కలిగినటువంటి ఫార్ములా ఉన్నటువంటి కెమికల్ కలదు. ఈ గరుడ కంపెనీ వారి పోలీస్ ఇన్సెక్టిసైడ్ మనం ఎకరానికి 40 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని ధర మార్కెట్లో తక్కువగానే ఉంటుంది, 450 నుంచి 500 రూపాయల వరకు ఉంటుంది. ఒకవేళ మనం మొగి పురుగు ఉధృతి అధికంగా ఉన్నప్పుడు మనం క్లోరాంత్రానిలిప్రోల్ను the best technical formula కలిగినటువంటి కెమికల్గా చెప్పుకోవచ్చు. ఈ క్లోరాంత్రానిలిప్రోల్ మనకు ఆంప్లిగోలో మరియు కొరోజిన్లో, అంతేకాకుండా కవర్ లాంటి చాలా కంపెనీస్లో కలవు. మనం ఆంప్లిగోన్ చూసుకుంటే ఇందులో క్లోరాంత్రనిలిప్రోల్ 10%తో పాటు లాంబ్డా సైహోత్రిన్ కూడా 5% రూపంలో మనకు ఉంటుంది. కాబట్టి రైతులు మొగి పురుగు ఉధృతి అధికంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ క్లోరాంత్రనిలిప్రోల్ టెక్నికల్ ఫార్ములా కలిగినటువంటి కెమికల్ను యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్లోరాంత్రనిలిప్రోల్ కలిగినటువంటి ఆంప్లిగోన్ అయితే మనం ఎకరానికి 80 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. సింజెంటా కంపెనీ వారి ఆంప్లిగో ధర 80 mlకు మనకు మార్కెట్లో 650 రూపాయల వరకు ఉంది. మార్కెట్లోకి కొత్తగా 100 ml bottles కూడా వచ్చాయి. మొగి పురుగు ఉధృతి అధికంగా ఉన్నప్పుడు 80 నుంచి 100 ml మధ్యలో స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక క్లోరాంత్రనిలిప్రోల్ 18.5% ఉన్నటువంటి కరోజిన్ లాంటి కంపెనీలను చూసుకుంటే ఒక ఎకరానికి 60 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 60 ml bottle price ధర మనకు 700 రూపాయల వరకు కలదు. వరిలో మనం ఈ ఇన్సెక్టిసైడ్ ఏదో ఒక ఇన్సెక్టిసైడ్తో పాటు మనం ఫంగిసైడ్ను కూడా కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. వాతావరణ ప్రభావాల దృష్ట్యా మనం స్ప్రే చేసుకోవడానికి ఇది బెస్ట్ ఫంగిసైడ్గా చెప్పుకోవాలంటే మెర్జర్, ఇండోఫిల్ కంపెనీ వారి మెర్జర్, దీన్ని ఎకరానికి 400 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అగ్గి తెగులు, పాంపుడ తెగులుని నివారిస్తుంది. ఇండోఫిల్ కంపెనీ వారి అవతార్, దీన్ని కూడా మనం 400 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా అగ్గి తెగులును మరియు పాంపుడ తెగులును నివారిస్తుంది. ఇవే కాకుండా మనకు సాఫ్ లాంటి యూపీఎల్ కంపెనీ వారి సాఫ్ కూడా అవైలబుల్లో ఉంది. దీన్ని కూడా మనం 400 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మనం వరిలో అగ్గి తెగులును అధికంగా గమనించినట్టయితే మనం స్ప్రే చేసుకోవాల్సిన ఫంగిసైడ్లు ఏవో చూస్తే బేయర్ కంపెనీ వారి నాటివో, అగ్గి తెగులు మనం అధికంగా గమనించినప్పుడు బేయర్ కంపెనీ వారి నాటివోను స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా పాంపుడ తెగులను కానీ అగ్గి తెగులను కానీ రాకుండా మరియు వచ్చిన తర్వాత దాన్ని నివారించడానికి కూడా the best అని చెప్పుకోవచ్చు. దీన్ని ఎకరానికి 100 గ్రామ్స్ మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కాకుండా మనం అమిస్టార్ టాప్ను కూడా the best ఫంగిసైడ్గా చెప్పుకోవచ్చు. ఇది కూడా అగ్గి తెగులను సమర్థవంతంగా నివారిస్తుంది. దీన్ని ఎకరానికి మనం 200 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా అగ్గి తెగులు మరియు పాంపుడ తెగులను నివారిస్తుంది. ఇంకా ఫంగిసైడ్లో the best ఫంగిసైడ్గా చెప్పుకోవాల్సి వస్తే గెలీలియో సెన్స్ అని చెప్పుకోవచ్చు. ఈ గెలీలియో సెన్సా మనకు పాంపుడ తెగులు మరియు అగ్గి తెగులను చాలా వరకు నివారిస్తుంది.
దీన్ని ఎకరానికి 200 ml spray చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ రబీ సీజన్లో చలి ప్రభావం వల్ల మనకు వరిలో ఎదుగుదల లేదు. అంతేకాకుండా వరి మనకు ఎర్రగా అవుతుంది. ఈ ఎర్రగా అవ్వడానికి మెయిన్ రీజన్ వచ్చి చలి వల్ల జింకు ధాతు లోపం. మనం ఈ జింకు ధాతు లోపాన్ని నివారించడానికి చిలేటెడ్ జింక్ను మనం స్ప్రే చేసుకోవచ్చు.
ధాతు లోపం మనకు అధికంగా ఉన్నప్పుడు మాత్రం ఎంసీ కంపెనీ వారి జినెట్రా 700ను స్ప్రే చేసుకోవడం వల్ల మనం జింకు ధాతు లోపాన్ని నివారించవచ్చు. చిలేటెడ్ జింక్ అయితే మనం ఎకరానికి 500 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదే జెనెట్రాను కూడా మనం ఒక 500 mlను ఎకరానికి స్ప్రే చేసుకోవడం ద్వారా మనం జింకు ధాతు లోపాన్ని నివారించవచ్చు. ఏ రైతులైతే 15 రోజుల్లో గంట లేదా దుబ్బగోళీలు చల్లుకొని రైతులు ఉంటారో వారు ఈ మొదటి స్ప్రేలో బయోవిటా లేదా సాగరికను స్ప్రే చేసుకోవడం ద్వారా వరిలో అధిక పిలకల్ని పొందవచ్చు. వరిలో అధిక పిలకలు రావాలంటే మనం స్ప్రే చేయడంతో పాటు నీటి యాజమాన్యాన్ని కూడా బాగా చూసుకోవాల్సి ఉంటుంది. పొలం ముదురు కలిసిన తర్వాత మనం పొలాలను ఆరబెట్టడం ద్వారా మాత్రమే అధిక పిలకలు లేదా దుబ్బును పొందవచ్చు. నీరు అధికంగా ఉండడం వల్ల వరిలో అధిక పిలకలు సాధ్యం అవ్వదు. కాబట్టి రైతులు ఈ స్ప్రే చేసిన తర్వాత ప్రతి 3 నుంచి 4 రోజులకు ఒకసారి నీటిని పూర్తిగా తీసేసి ఒక 2 నుంచి 3 రోజులు ఆరబెట్టి మళ్ళీ కొత్త నీటిని పెట్టడం ద్వారా అధిక పిలకల్ని మరియు దుబ్బును పొందవచ్చు. మొదటి పిచికారీ చేసే రైతులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మొగి పురుగు ఉధృతి ఎలా ఉందనేది చూసుకోవాలి. మొగి పురుగు ఉధృతి అనేది తక్కువగా ఉన్నప్పుడు మనం క్లోరిపైరిపాస్ను వాడుకోవడం మంచిదిగా చెప్పుకోవచ్చు. మొదటనే మనం కెల్డాన్ 50 SP లేదా కవర్ క్లోరాంత్రానిలిప్రోల్ 18.5% లేదా పిప్రోనిల్ 80% ఉన్నటువంటి టెక్నికల్ ఉన్నటువంటి ఇన్సెక్టిసైడ్లను స్ప్రే చేయడం ద్వారా మనం చివరి పిచికారీ అప్పుడు సేమ్ ఫార్ములా వాడడం వల్ల ఉపయోగం తక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులు తక్కువ ఉధృతి ఉంటే మాత్రం క్లోరిపైరిపాస్ మాత్రమే వాడడం మంచిదిగా చెప్పుకోవచ్చు. వీటితో పాటు the best ఫంగిసైడ్ను కూడా మనం కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. జింకు ధాతు లోపం ఉంటే మాత్రం వారు పక్కాగా చిలేటెడ్ జింక్ లేదా జినెట్రాను స్ప్రే చేసుకోవడం ద్వారా జింకు ధాతు లోపాన్ని సవరించవచ్చు. ఎవరైతే దుబ్బగోళీలు వేసుకోలేరో వారు పొలంలో అధిక పిలకల కోసం బయోవిటా లేదా సాగరిక లాంటి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లను స్ప్రే చేసుకోవడం ద్వారా అధిక పిలకలను పొందవచ్చు. కాబట్టి రైతులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మనం స్ప్రే చేసే మందులే కాకుండా అధిక పిలకలు లేదా దుబ్బు రావాలంటే మనం నీటి యాజమాన్యాన్ని కూడా చాలా బాగా చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రైతులు ప్రతి వారానికి ఒకసారైనా సరే పొలాన్ని ఆరబెట్టడం ద్వారా మాత్రమే అధిక పిలకలు పొందవచ్చు. Thank you for watching.